Hi, welcome to Telugu update channel. C M Revanth Reddy Osmania యూనివర్సిటీకి వస్తున్నాడనమాట. ఎందుకు వస్తున్నాడంటే దాదాపు ఎనభై కోట్లతో నిర్మించిన కొన్ని భవనాలను, అదేవిధంగా అదే రోజు సీఎం రీసెర్చ్ ఫెలోషిప్ పథకం కూడా ప్రారంభించడానికి సీఎం రేవంత్ రెడ్డి అయితే ఉస్మానియా క్యాంపస్కి వస్తున్నాడు. చూడండి, దాదాపు ఈ ఇక్కడ కనపడే భవనం వచ్చేసి దీంట్లో ఒక పన్నెండు వందల మంది విద్యార్థులు కూడా వసతి ఉండే అవకాశం ఉంటుంది. దాదాపు ఇరవై ఏళ్ళ తర్వాత సీఎం హోదాలో రేవంత్ రెడ్డి అయితే ఇక్కడికి రావడం జరుగుతుంది. ఇప్పటిదాకా సీఎం హోదాలో అంటే ఇరవై ఏళ్ళ నుంచి అయితే ఎవరు సీఎం హోదాలో ఇక్కడికి రావలేదు. సో ఈ భవనాలను ఓపెన్ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి అయితే రావడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా, ఈ భవనం వచ్చేసి దాదాపు మూడు నుంచి నాలుగు ఎకరాలు ఉందన్నమాట. ఎంత పెద్దగా ఉందంటే కాంపౌండ్ వాల్ కానీ అదేవిధంగా భవనం కానీ, సో చాలా పెద్దగా ఉంది భవనం అయితే. మీరు చూస్తున్నారు కదా, కాంపౌండ్ వాల్ కానీ అదేవిధంగా భవనం కానీ దాదాపు ఇది ఒక ఏదో హాస్టల్కి ఇస్తే పన్నెండు వందల మంది కూడా ఉండే అవకాశం ఉందని కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు అయితే చెప్తున్నారు. సో ఈ వర్క్ స్టార్ట్ అయ్యి కూడా దాదాపు మూడు నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ మధ్య కాలంలోనే ఇది మొత్తం వర్క్ కూడా కంప్లీట్ అయిందని చెప్పొచ్చు. ఎందుకంటే దాదాపు నేను కూడా చూసిన అనమాట, నాలుగు సంవత్సరాలు అవుతుంది వర్క్ స్టార్ట్ అయ్యి కూడా, మూడు నుంచి నాలుగు సంవత్సరాలు అవుతుంది. వర్క్ కంప్లీట్ అయ్యి కూడా మూడు దాదాపు ఆరు నెలలు అవుతుంది అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందంటే భవనము. సో ఈ భవనాలను ఓపెన్ చేయడానికి సీఎం రేవంత్ రెడ్డి అయితే క్యాంపస్కి రావడం జరుగుతుందన్నమాట.